Hi friends, good morning. Welcome to our channel A P T G info schemes and jobs. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ అనేది పెట్టుకోండి. మీరు బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ పెట్టుకుంటే నేను వదిలే ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ కింద మీకే వస్తుంది, మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇంకా ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా సజెస్ట్ చేయండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సిఐఎస్ఎఫ్లో పదకొండు వందల ముప్పై కానిస్టేబుల్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది సెప్టెంబర్ ముప్పై వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి ఎలిజిబుల్ వచ్చేసి ఇంటర్ పూర్తయి ఉండాలి. అలాగే వాళ్ళకి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపే వయసు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క పోస్టులకు అనేది అర్హులు. అలాగే వీనికి పీఈటీ, పిఎస్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎగ్జామ్ అయితే ఒకటి పెడతారు, అది కూడా రాత పరీక్ష ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్లో కూడా క్వాలిఫై కావాలి. ఈ పోస్టులు ఈ యొక్క సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ పోస్టులు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు ఖాళీలు ఉన్నాయి. అలాగే తెలంగాణలో పదమూడు ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఫీజు అయితే వంద రూపాయలు ఫ్రెండ్స్. మీరు ఆన్లైన్లో ఎక్కడైనా కూడా మీ సేవలో కానీ ఎక్కడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలలో మీరు కానీ ఒకవేళ క్వాలిఫై అయితే మీకు నెలకి ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి మీ సర్వీస్ పెరిగే కొందే అది అరవై తొమ్మిది వేల వంద రూపాయలకి మీ శాలరీ అయితే వెళ్తుంది. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అలాగే ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికన్నా కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా మిగతా వాళ్ళకు కూడా తెలియజేయండి. మన వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి.